ఆ కేరు వీళ్ళు వాళ్ళకి ట్రైన్ టైం అయిందట మీరు లేచేసరికి లేట్ అవుతుందని వాళ్ళు వెళ్ళిపోయారు ఆహ వీళ్ళకి మరీ తొందర ఎక్కువగా ఉందండి మా నాన్న కంటే మా అమ్మకి మరీ తొందర ఎక్కువ అందుకేగో నన్ను ఏడో నెలలోనే కొనిసింది ఆహా వీళ్ళతో చాలా కష్టమే బాబు వడ్జం వచ్చేస్తోంది బయలుదేరండి రండి రండి సర్ మాప్లే ఏమంటా కొత్త బదులు ఏ కాపురం బిజీ బిజిగంటు లాగా ధర్మం ప్లీజ్ ఇంతకు ముందు చూసినట్టుంది అప్పుడే మరికి మీరా మీరు అడుక్కున్నారా ఏ నువ్వు అనుకున్నావా ఇదిగో వీళ్ళిద్దరూ నీకు తల్లిదండ్రుల లేకపోతే అడుగుతునేవాళ్ళ మా అమ్మాయి నెలలో తాళి కట్టే త్వరకు నీకు ఆ ఆవ అయిపోయింది ఇప్పుడు ముస్టోళ్ళం అల్లుడికి ఇంకా లైట్ కలిగినట్లేదు కాలే బీడి అమ్మా అమ్మా అమ్మాయి తాళిగట్టు అన్నప్పుడే నాకు అనుమానం రావాల్సింది మరి అప్పుడే జీవితంలో నేను ఎప్పుడైనా అడుగు తిరిచేగా సౌండ్ నాకు తెలియడానికి అమ్మా అమ్మా ఎంత మోసం చేశారు ఏంటయ్యా మోసం ఈ అమ్మాయికి నువ్వు అంటే ప్రాణం అది మాకు తెలుసు నీ పెళ్లి చేయడానికి మా బాస్ నాటకం ఆడితే మోసం ఏటా నిన్ను అమ్మాయిని ఒక మాట గానీ అన్నావో పోలీస్ స్టేషన్ ముందే నేను అరెస్ట్ చేసే వరకు అడుక్కుంటాం జాగ్రత్త పోనీ లేవే పాపం అల్లుడు గారిని ఏమనకి పది రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళలో తాలి కట్టాడే రై ఈ సందర్భంగా మా అల్లుడు గారికి ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం చూడండి అల్లుడు గారు మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో ప్రతి రోజు మంచి బిజీ సెంటర్లో చిల్లరతో గలగల పోతే నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి పదండ్ర పదం ట్రాజిడీలో కామెడీ అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్త మామలను పరిచయం చేస్తారా ఒరే సతీ ఎందుకు రాలా అరుస్త నీ పెళ్లి జరగాలంటే మేం చేసిన సరైన రా ఓరే నా బుజ్జి రాజా కదరా నా మాట మీరు కోపం ఫస్ట్ అవునండి ఇప్పటికీ పువ్వులన్నీ చూడండి మీ మొహంలో ఎలా వాడిపోయాయో నాన్నగారికి లెటర్ రాసేగా వాళ్ళ ఆశీర్వాదం పోస్ట్ లో వస్తూ ఉంటుందండి అవునవును పెద్దవాళ్ళ ఆశీర్వాదం స్లో పోస్ట్ లో వస్తుంది స్పీడ్ పోస్ట్ లో నువ్వు పై పైకి వచ్చాయి ఇక మీ మధ్యలో నేనెందుకు నాకు అర్జెంట్ గా ఢిల్లీలో పని ఉంది నేను వెళ్తాం ఎరా అప్పుడే వెళ్ళిపోతావా ఏరా బాధగా ఉందా అస్సలు లేదు పైగా ఆనందంగా కూడా ఉంది అవునులే పెళ్ళైందో లేదో నీలో ఎంత మార్పు వచ్చిందిరా సరే గాని నువ్వు మంజు ఇక్కడే నా ఇంట్లోనే ఉండండి ఎందుకు నాకు రూమ్ లేదా ఒరే ఆ ఉండడానికి నువ్వు ఇంకా బ్రహ్మచారి కాదురా అనవసరంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టుకో ఒరే మీ ఇద్దరు హ్యాపీగా ఇక్కడే హాని ముందు జరుపుకోండి నేను వస్తాను చెయ్యు వస్తానమ్మా మంజు బాయ్ పోరా పో పెద్దవాళ్ళ ఆశీర్వాదం వచ్చేదాకా నేను బ్రహ్మచారిగానే ఉంటాను బ్రహ్మచారిగానే ఉంటాను బ్రహ్మచారిగానే ఉండను మరి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ప్రస్తుతానికి అవసరం లేదు లైట్ తీసే ఎందుకు దోమలు చూస్తాయని ఇక నా గురించి చెప్పాలంటే ఈక్వల్ టు నైజాం నవాబ్ సేమ్ టు మీర్జాపూర్ మహారాజా అంటారు రాజభరణాలు రద్దు కాకుండా ఉంటే మా ఆస్తుల్ని లెక్కవేయడానికి కంప్యూటర్లే కన్ఫ్యూజ్ అయిపోయి ఉండేది ఎవరు వాళ్ళు ఎందుకలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు పెళ్లిళ్ళు జరుగుతుంటే మా ఇళ్లలో ఒకళ్ళు నించుని అలా ఆడవడం మా వంశాచారం అదేం కాదు చిన్నప్పటి నుంచి మందించి నాకు అవునండి చిన్నప్పటి నుంచి వీడికి మంజుకి ఒకే రకమైన ఆట బొమ్మలు డ్రెస్సులు కొనిపెట్టేవాళ్ళం ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కదా అందుకని బాధపడుతున్నట్టున్నాడు నాన్న నువ్వు లోపలికి వెళ్ళి అలాగా మీ పెద్ద అమ్మాయి కూడా ఉంటే ఒకేసారి చూసి వెళ్ళేవాళ్ళంగా వినిపించేవాడిని అకస్మాత్తుగా వచ్చారా చూస్తే మా అమ్మాయిని చూసినట్టే అన్ని అబద్ధాలు అమ్మాయి సూపర్ గా ఉంటుంది మీ అమ్మాయికి మా అబ్బాయి కూడా నచ్చాలిగా అయితే నాకు నచ్చితే మా అమ్మాయికి నచ్చినట్టే నేను చెప్పిన మాట మా అమ్మాయి కాదనే ప్రసక్తే లేదు పోస్ట్ నువ్వు రేళ్ళు అమ్మడు ఆ ఉత్తరం చదవమే అక్కడికి నా విధమైన ప్రేమ గౌరవం ఏమిటో వెళ్ళకి తెలుస్తాయి పూజడైన నాన్నగారికి మంజు నమస్కరించి వైనది చిన్నప్పటి నుంచి నన్ను ఎంతో ప్రేమగా పెంచారు నేను అడగకుండానే నాకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టారు మీరు నాకు తండ్రే కాదు దైవం కూడా మంజూరు రాసిన లెటర్ ఎప్పుడైనా సరే చదువు మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరాలనుంది కానీ నేరుగా చెప్పలేక ఈ ఉత్తరం ద్వారా తెలియజేస్తున్నాను దానికి ఇది కావాలి అని అడగాలే కానీ ఏది కాదంటాము మీ మనసు

హిమాచలంగా ఏమిటండి ఇది ఇంకా మీరు పెద్ద మనుషులు మీ అమ్మాయి బుద్ధిమంతురాలు అని